జై తెలంగాణ. ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే జై తెలంగాణ. గూడ కవిత గారికి, గూడ కవిత గారికి జై తెలంగాణ. ఈరోజు ఎర్రబెల్లి గ్రామం లోపల రాజ్ కుమార్ గారి అధ్యక్షతన కుమార్ గారు, అదేవిధంగా వంగరవి అధ్యక్షులు పిందర్పల్లి మండలం గారికి ఈరోజు బరిలో ఉండి సర్పంచ్ లెక్క ఎన్నిక కాబోతున్న మా రాజ్ కుమార్ గారి సతీమణి కవిత గారు, గూడ కవిత గారు, మరి అదేవిధంగా వేదిక అలంకరించిన వార్డు మెంబర్లు అందరూ కూడా ఉన్నది. ఎర్రబెల్లి గ్రామం లోపల నేను ఒక చిన్న ఇన్సిడెంట్ చెప్తా. ఒకసారి మీ గ్రామం నుంచి ఇద్దరు ఐఏఎస్ అమ్మాయిలు సెలెక్ట్ అయ్యింది ఇక్కడ. ఈగల సుశాంత్, ఇంకొక ఆమె పేరు ఏల సుశాంత్ కా, ఏల ప్రియాంక. ఏల శశాంక సెలెక్ట్ అయినప్పుడు నేను మీ గ్రామానికి వచ్చిన. గ్రామానికి వచ్చినప్పుడు మనం అక్కడ సన్మానం చేస్తాం. ఇక్కడ ఈ స్కూల్లోనే సన్మానం చేస్తాం. ఈ స్కూల్లో సన్మానం చేసిన ఆమె ఒకటే కోరిక కోరింది. ఏం కోరిక కోరింది? సార్, నా ఇంటి చుట్టూరంగా మంచిగా లేదు, జర మంచిగా చేయించాలని చెప్పి కోరింది. మరి ఎవరైనా మళ్ళా వచ్చి అడిగిండ్రా నన్ను? ఎందుకు అడగలే కావచ్చు, కారణం ఎందుకు కావచ్చు, ఏ కదా ఆలోచించుకోండి మీరు. అందుకోసమనే ఎవరైతే పని చేస్తారో, మాటలు కాదు ఇక్కడ, పని చేసేటోళ్ళు కావాలి. నేను పని చేస్తాను నేను ఇక్కడ, అవునా కదా? మరి నాతో పాటు కవిత ఉండేది ఉంటే, రాజ్ కుమార్ ఉండేది ఉంటే పని చేస్తారు, అవునా కదా? పైసలు ఇచ్చినా కానీ పని చేయరా ఇక్కడ, చెప్పినా పని చేయరా. నేనే బొనార్కని పోతే ఎట్టగలుగుతా చెప్పేవారం కలుతుందా? కలవదు కదా, ఎన్నడూ కూడా కలవదు అది. కాబట్టి మరి అట్లా అటువంటి వాళ్ళు మనం మళ్ళీ మనం తీసుకొస్తే మన పరిస్థితి ఏమవుతుంది? ఏమై జర గట్టిగా అంటలేరు, జర వినబడతలేదు నాకు. ఎవరిని గెలిపించుకుందాం? కవితక్కను గెలిపించుకోవాలి, ఉంగరం గుర్తుకు ఓటేయాలి. ఎందుకు కదా అంటే మన గ్రామం లోపల మంచిగా అభివృద్ధి కార్యక్రమం జరగాలి, అవునా కదా? కాబట్టి ఇవాళ మీకు ఎరికే ఎంత అన్యాయం జరిగిందో. ఎంతో మంది నాకు దరఖాస్తు పెట్టుకుంటారు, ఎంతమంది దరఖాస్తు పెట్టుకుంటారు నాకు ఎరికే. ఇవాళ మనకు చెప్పకుండా చేయకుండా వేలేరు మండలాలు కలిపాడు, కలిపినా కలపలేదా? నాకు కూడా తెలియదు, నాకు కూడా తెలియదు. నేను ఎమ్మెల్యే లెక్కున్నప్పుడు నాకు కూడా తెలియదు. మళ్ళా దానికి కలుపుతాను, మళ్ళా దానికి కలుపుతామని ప్రయత్నం చేస్తే మళ్ళా ఒక ఉత్తరం ఇవ్వడం జరిగింది, మాకు వేలేరే ముద్దు అని చెప్పి ఆడ తిరిగిండు, మట్టి ముద్దు. ఏమైనా లాభం ఉన్నదా? ఏమైనా లాభమైందా చెప్పండి నాకు. మళ్ళా అవకాశం ఇస్తే, కవితకం చేస్తే కనీసం అభివృద్ధి అయినా జరుగుతుంది, కనీసం అభివృద్ధి అయినా జరుగుతుంది. అవకాశం బట్టి మనం లే బిడ్డ, లే బిడ్డ, లే బిడ్డ, అవకాశం ఆగవే బాబు, అవకాశమైనా కలుగుతుంది. అది మనం గుర్తుపెట్టుకోవాలి. నేను కూడా పోయినసారి ఆయన కోసం ఇక్కడికి వచ్చినా లేదా చెప్పిన అటువంటి ఆయన గెలిపిస్తే ఏం లాభం, ఏం లాభం ఉంటుందా? అదొక్కటి గుర్తుపెట్టుకోండి. అందుకోసం ప్రత్యేకంగా నేనే చెప్పిన, రాజకుమార్ నువ్వు నిలబడాలి, కవితక్క గెలవాలి, మళ్ళా మనం అభివృద్ధి చేసుకోవాలి, వెనుకబడ్డ ఎర్రబెల్లి ముందుకు సాగాలి. నాకు అప్పచెప్పాలని చెప్పి నేను మీ అందరిని కోరుతాను. మీరందరూ కూడా తప్పకుండా ఏమమ్మా ఆడబిడ్డలు గెలిపిస్తారా? మీరు తలుచుకుంటే ఒక్క ఓటు కూడా పొల్లబోదు, అన్ని ఓట్లు ఒక దిక్కే కవితకే పడతాయి, అవునా కదా? కాబట్టి ఆ విధంగా మీరు గెలిపించాలని చెప్పి మీ అందరిని కోరుకుంటూ మళ్ళీ వచ్చినప్పుడు అదేవిధంగా మా వాట్సాప్లు అందరూ ఉన్నారు, వాళ్ళ పేర్లు నాకు సరే, అందరు వాట్సాప్లు అందరు ఇక్కడ ఉన్నారు, వీళ్ళందరూ కూడా గెలిపియాలి, బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకోవాలి, నెంబర్ 1 గ్రామం కావాలని చెప్పి కోరుకుంటున్నాను. మరి హుస్నాబాద్ నియోజకవర్గం నెంబర్ 1 కావాలంటే, నెంబర్ 1 కావాలంటే ఏం చేయాలి? ఏం చేయాలి? ఏం చేయాలి? ఓటేయాలి, నాకు అప్పచెప్పాలి గెలిపించి సర్పంచ్ లెక్క, అంతేనా కదా? ఇక మనకు కొన్ని సమస్యలు ఉన్నాయి, అవన్నీ మనం మాట్లాడుకుందాం వెనకాల తర్వాత. నేను వస్తా, మీ ఊర్లో కూర్చుంటా, ఎట్లా సమస్యలు పరిష్కారం కావో చూద్దాం. ఓకే, జై తెలంగాణ, జై తెలంగాణ. గుర్తులా గుర్తుంచుకో, కవితక్క గారి నాయకత్వం, జై తెలంగాణ. అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. జై తెలంగాణ.